రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈరోజు ఇండియాకి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన రాక కోసం అవసరమైన అన్ని ఏర్పాట్లను భారత ప్రభుత్వం కట్టుదిట్టం చేసింది. గురువారం సాయంత్రం ఏడు గంటలకి పుతిన్ ఢిల్లీ చేరుకుంటారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చే ప్రైవేటు డిన్నర్కి హాజరవుతారు. శుక్రవారం ఉదయం రాష్ట్రపతి భవన్లో త్రివిధ దళాల గౌరవ వందనం అందుకుంటారు. ఆ తర్వాత రాజ్ఘాట్కు చేరుకొని మహాత్మా గాంధీ సమాధి వద్ద నివాళులర్పిస్తారు. అనంతరం హైదరాబాద్ హౌస్లో ప్రధాని మోదీ, పుతిన్ మధ్య సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ముగిశాక నేతలందరూ కలిసి సంయుక్త ప్రకటన విడుదల చేస్తారు. అనంతరం ఢిల్లీలోని భారత్ మండపంలో ఫిక్కీ కార్యక్రమంలో పాల్గొంటారు. దాని తర్వాత రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిర్వహించే విందు కార్యక్రమానికి పుతిన్ హాజరవుతారు. దీంతో పుతిన్ భారత పర్యటన ముగుస్తుంది. పుతిన్తో పాటు రష్యా రక్షణ మంత్రి ఆంద్రే బొలేసోవో కూడా ఆంద్రే బొలోసోవో కూడా హాజరవుతారు. మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయనతో గురువారం భేటీ కాబోతున్నారు. ఐదు యూనిట్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి, ఎస్యు థర్టీ ఫైవ్ బడ్జెట్లు నవీకరణ, మిలిటరీ హార్డ్వేర్ సరఫరా అంశాల మీద మోదీ పుతిన్ సమావేశంలో చర్చకు రానున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో చివరిసారిగా పుతిన్ భారత్కు వచ్చారు. తర్వాత మళ్ళీ ఇదే రావడం. భారత్లో రెండు రోజులు పుతిన్ పర్యటన కొనసాగుతుంది.